Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం నమో భగవతే రామకృష్ణాయ. భగవాన్ శ్రీరామకృష్ణులు ధనము గురించి, ధనము వల్ల కలిగే అహంకారము, అనర్థముల గురించి చక్కటి కథ చెబుతారు. శ్రీరామకృష్ణులు అంటారు, ఒక కప్ప వద్ద ఒక రూపాయి నాణెం ఉండేది. ఆ రూపాయిని, ఆ నాణ్యాన్ని ఆ కప్ప తన కన్నములో దాచుకున్నది. ఒకరోజు పెద్ద ఏనుగు ఆ కన్నము మీదుగా దాటిపోయింది. అప్పుడు ఆ కప్ప కన్నము నుండి బయటకు వచ్చి ఏనుగు వైపు చూస్తూ, ఏమిటి నీకేమంత అహంకారము, నా కన్నము మీదుగా దాటిపోతివి, నీకు తెలియదా నా దగ్గర ఒక రూపాయి నాణెం ఉంది అని ఆ ఏనుగుపై పోట్లాటకు దిగుతూ ఎడమకాలితో ఏనుగునే తన్నబోయింది. చూశారా ధనం వల్ల ఎంత అహంకారం కలుగుతుందో. కాబట్టి మనం ధనమదము కాని, రూపమదం, యవ్వనమదం, ఇవన్నీ అహంకారాలు, రకరకాలైన మదములు త్యజించి భగవంతుని సేవకునిగా, భగవంతుని భక్తునిగా, భగవంతుని కోసమే ఈ ధనము కానీ, ఐశ్వర్యం కానీ, సంపదలు కానీ, రామకృష్ణులు చెప్పినట్లు ధనం అవసరమే, కానీ దేనికోసం? కేవలం అన్న వస్త్రాల కోసం. అంతకు మించి ఆ ప్రయోజనం ఉండదు. తర్వాత అహంకారం వచ్చేస్తుంది. కాబట్టి అన్న వస్త్రాల కోసం, నిత్య అవసరాల కోసం ధనం అవసరమే. అలాగే సాధు సంతుల సేవ కోసం, భక్తుల కోసం, నిరుపేదలకు సహాయము సేవ చేయడం కోసమే ఉండాలి. కానీ ఇంకా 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 అంటూ ఉంటే అది లోభంగా మారి అహంకారాన్ని ఉత్పత్తి చేస్తుంది అని శ్రీరామకృష్ణులు అర్థమనర్థం అని చెప్పిన శంకరాచార్యుల భజగోవిందంలో ఉన్న భావాల్ని సరళమైన భాషలో వివరిస్తారు. అటువంటి ధనమదము, అహంకారము తొలగి మనకు భగవంతుని శ్రీరామకృష్ణుల కృప, కటాక్షం, దర్శన భాగ్యం ప్రసాదించమని భగవాన్ శ్రీరామకృష్ణులను ప్రార్థింతుముగాక.